అందరికీ నమస్కారం అండి. ఈ కొత్త సంవత్సరంలో ఏ మొక్కలను మనం పెంచుకుంటే ధనలక్ష్మి మన ఇంట్లో స్థిరనివాసం చేస్తుంది? మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలన్నా, అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలన్నా మన ఇంటి దగ్గర పెంచుకోవాల్సిన మొక్కలు ఉన్నాయండి. అతి ముఖ్యమైన ఐదు రకాల చెట్లను మీకు చెప్తానండి, తప్పకుండా పెంచుకోండి. మన పెద్దలు కూడా ఇవి మనకి చెప్తూనే ఉన్నారు. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలి అంటే ఇంటి ముందర మొట్టమొదటిగా ఉండవలసిన మొక్క ఏంటంటే తులసి చెట్టు అండి. మొదటి స్థానం ఇచ్చారనుకో, మన ఇంటి ముందర రెండు తులసి మొక్కలను పెంచుకోండి. అవి ఏంటో చూస్తున్నారు కదా, కృష్ణ తులసి అలాగే లక్ష్మీ తులసి అండి. ఇవి కృష్ణ తులసి ఎలా ఉంటుందంటే నీలిరంగు ఆకులో ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగా పచ్చ కాడ ఈ నీలిరంగు కాడలతో ఉంటుందండి. ప్రతిరోజు చెంబుతో నీళ్లు పోసి తులసి చెట్టుకు నమస్కారం చేసుకుంటే సకల దేవతలకు చేరుకుంటుందండి. అందుకనే రెండు రకాల తులసి మొక్కలను మీ ఇంటి ముందర తప్పనిసరిగా పెంచుకోండి. కలబంద. ఈ కలబందకు ముళ్ళు ఉన్న కలబంద అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమండి. సాధారణంగా ఈ కలబంద నీళ్లు పోయకపోయినా ఎండిపోదు, బాగా బతికేస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ కలబందను ఇంట్లో పెంచుకోండి. ఇక మూడవ మొక్క money ప్లాంట్. Money ప్లాంట్ అందరూ సాధారణంగా దీన్ని పెంచుకుంటూనే ఉంటారండి, ఇంటి దగ్గర అందరికీ ఉంటుంది. కానీ ఇక్కడ చేసే పొరపాటు ఏమిటంటే కొంతమంది money ప్లాంట్ని పెంచే తీగలను కిందకు వదిలేస్తూ ఉంటారు. చూస్తున్నారా, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఇలా కిందకు వదిలేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. money ప్లాంట్ ఎప్పుడు కిందకి వెళ్ళకూడదు, అలాగే కింద పడకూడదండి. పైకి వెళ్ళే విధంగా మనం చేసుకోవాలి. తాడు కట్టి పైకి పాకే విధంగా కట్టుకోవాలి. ధనం అలాగే వృద్ధి చెందుతుంది అని చెబుతున్నారు. ప్రతిరోజు నీళ్లు పోయండి. ఇలా పైకి వెళ్ళే విధంగా మనం money ప్లాంట్ని పెంచినట్లయితే మనకి ధనం వృద్ధి చెందుతుందండి. ప్రతిరోజు నీళ్లు పోయండి. నాలుగవదిగా బిల్వవృక్షం అండి. బిల్వవృక్షం అలాగే దీన్ని బిళ్ళపత్రి చెట్టు, మారేడు చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఈ బిళ్ళపత్రి చెట్టు ఇంటి ముందు పెంచుకోవడం చాలా లక్ష్మీ ప్రసాదమండి. లక్ష్మీదేవి అష్టోత్తర నామంలో ఒక నామం కూడా ఉంటుంది. అంటే బిల్వ వృక్షంలో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుందండి. అలాగే ఈ బిల్వవృక్ష దళాలని ఒకటి కోసి శివుని ముందు పెట్టి మన కోరికలను అడిగితే మన కోరికలు ప్రతిదీ తీరుతుందండి. ఎందుకు ఈ బిల్వ వృక్షానికి అంత శక్తి ఉందంటే కనుక ఈ వృక్షం గురించి యుద్ధ సంఘటన చెప్తాను వినండి. బిల్వ వృక్షానికి పాలు కారుతాయి కదా, అసలు ఇంట్లో దీన్ని పెంచుకోవచ్చా?
అలాగే దీనికి ముళ్ళు కూడా ఉంటాయి కదా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. బిల్వ వృక్షం అంటే లక్ష్మీదేవి స్తనం నుండి పుట్టిన చెట్టు అని అర్థం. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరము. అలాగే బిల్వ వృక్షము లక్ష్మీదేవి స్వరూపమని చెప్తున్నారు. అసలు లక్ష్మీదేవికి బిల్వ వృక్షానికి అసలు సంబంధం ఏమిటి? ఈ విషయాన్ని చాలా తక్కువ మంది వీడియోలో చెప్తూ ఉన్నారు. ఈ కథ లింగా పురాణంలో ఉంటుంది. మీ దగ్గర లింగా పురాణం ఉంటే కనుక చదివి చూడండి. లక్ష్మీదేవి నారాయణుడు లక్ష్మీదేవిని పొగిడినప్పుడు తన ముఖమును అలాగే తన స్తనములను వర్ణించినప్పుడు తన స్తనములు కమలములతో వర్ణించారు. తరువాత చాలా పొగడ్తలు అని లక్ష్మీదేవి పలకరి పలికించినప్పుడు చాలు కాదు, నీవు పద్మినివి పద్మజవు అంటూ తామర పుష్పంలో జన్మించిన దానవు అని లక్ష్మీదేవి గురించి పలికారు. నీకంటే అందగత్తె లేదు. ఎవరైనా ఆడపిల్లను చూసిన వెంటనే సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ఉంటుంది అని అంటారు. అంతేకాని సరస్వతీదేవిలా ఉంటుంది, పార్వతీదేవిలా ఉంటుందని ఎవరు చెప్పరు కదండి. అందు అందరూ నీతోనే పోలుస్తారు లక్ష్మి అని పలికారు. అయితే సోమవారం లక్ష్మీదేవి శివపూజ చేయటానికి సముద్ర తీరానికి వెళ్ళింది. నూట ఎనిమిది తామర పుష్పాలు తెచ్చి శివపూజ చేస్తూ ఉంది. లక్ష్మీదేవి పరీక్షించడానికి మహావిష్ణువు ఒక తామర పుష్పాన్ని మాయం చేశారు. అయితే నూట ఏడు తామర పుష్పాలతో పూజ చేసిన తరువాత ఒక తామర పుష్పం లేదు అని మధ్యలో తెలిసి తెలిస్తే పూజ భగ్నమవుతుందని ఏమైనా చేసి ఈ పూజను పూర్తి చేయాలి అని వెంటనే తన ప్రక్కన ఉన్న కత్తిని తీసుకుని తన స్వామి అన్నాడు కదా, నీ స్తనములు తామర పుష్పములా ఉంటాయి అని వెంటనే తనకు గుర్తుకు వచ్చి తన గుచ్చును నరికి ఆ శివలింగానికి సమర్పిస్తుందండి. సమర్పించినప్పుడు వెంటనే పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై నీ భక్తికి నేను మెచ్చుకున్నాను అని నిన్ను ధనానికి అధిపతిగా చేస్తున్నాను, ప్రపంచంలోనే ఐశ్వర్య దేవతగా పూజింపబడతావు, ఏ భక్తులైనా నిన్ను పూజిస్తారు, ప్రతి ఇంట్లో నీకు పూజలు జరుగుతాయి అని లక్ష్మీదేవికి శివుడు వరమిస్తున్న వరమిచ్చాడండి. నిన్ను పూజిస్తే నన్ను పూజించినట్లే అని వరమిస్తున్నాడు. వెంటనే పార్వతి, నా చెల్లెలు భక్తిగా సమర్పించిన స్తనాన్ని నేను ముట్టకూడదు కాబట్టి నువ్వు తీసుకో అని దానిని హిమాలయ పర్వతాల్లో మంచులో దాన్ని కప్పివేశారు. అప్పుడు ఆ స్థనంలో నుండి ఒక మొలక వస్తుంది. అదే బిల్వవృక్షం అన్నమాట. బిల్వవృక్ష కాయలు చూడండి, అచ్చం స్తనాల్లాగే ఉంటాయి. అవి లక్ష్మీదేవి స్తనాలు అని మన పెద్దలు చెప్తున్నారు. అందుకే ఆ కాయలను తెచ్చుకుని డబ్బులు పెట్టెలో పెట్టుకోవడం, అలాగే ఆ రోజు నుండి ఈ రోజు వరకు బిల్వవృక్షం శివునికి ప్రీతికరంగా మారిపోయింది. కాబట్టి కాబట్టి ప్రతి ఇంట్లో బిల్వవృక్షాన్ని పెంచుకుంటే లక్ష్మీదేవి శివుడు ఉన్నట్లే. అలాగే ఐదవ మొక్క పసుపు చెట్టు అండి. ఈ పసుపు చెట్టు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన మొక్క అండి. అలాగే ఈ ఐదు చెట్లను మన ఇంట్లో కనుక పెంచుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. అలాగే పసుపు పెంచడం వల్ల కూడా మన ఇంట్లో పాములు కానీ, అలాగే చెడు క్రిములు కానీ, దోమలు కానీ రాకోకుండా ఉంటాయండి స్మెల్ వల్ల. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? కొత్త సంవత్సరంలో కనుక ఈ మొక్కలను మీ ఇంటి ముందు పెంచుకోండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం చేస్తుంది. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది మీకు? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.